ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవనీయులు అధికారులు అర్థం చేసుకోవాలని, ప్రజల గోడు ఆలకించాలని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, రేపు 2024లో రానున్న 3 నెలల్లో వస్తున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎలక్షన్స్లో జరుగుతున్న సందర్భముగా ఆ యొక్క పోలింగ్ బూత్ల్లో ఈవీఎం మిషన్లు కాకుండా మరి డైరెక్ట్గా బై హ్యాండ్ బ్యాలెట్ పేపర్ల ద్వారా ఓటింగ్ వేయించవలసిందిగా మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది భారత సమాజ్ డెవలప్ పార్టీ తరఫు నుండి. ఎందుకంటే ఈవీఎం ఓటింగ్ ద్వారా సామాన్యమైనటువంటి రాజకీయ నాయకుల యొక్క జీవితాలు నాశనం అయిపోతున్నాయి. క్రాస్ ఓటింగ్ పడే అవకాశం ఉంది. ఈ యొక్క ఈవీఎం ఓటింగ్లో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ఈవీఎంని రద్దు చేయమని భారత సమాజ్ డెవలప్ పార్టీ కోరుతూ డిమాండ్ చేస్తుంది. అట్లాగే డైరెక్ట్ బ్యాలెట్ పేపర్ పూర్వంలాగా తీసుకురావాలని, దానికి మీకు ఓటులు లెక్కింపు విషయంలో టైము సమయం ఎక్కువైనప్పటికి కూడా దాన్నే మీరు కొనసాగించమని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ జరిపిస్తే ఇది ప్రజలకు చాలా సంతోషకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లా ఈవీఎం ద్వారా చేసినట్లయితే అన్యాయం అయిపోతున్నారు. మరి అనేకమైనటువంటి ప్రజలు, అనేకమైనటువంటి సామాన్యమైనటువంటి నాయకులు అన్యాయం అయిపోతున్నారు. ఎందుకంటే ఓటు వినియోగించుకునేటువంటి సంతోషం కూడా లేకుండా పోతుంది క్రాస్ ఓటింగ్లు జరిగినందువల్ల, ఈవీఎంల ద్వారా అనేక అవకతవకలు జరిగినందువల్ల మీరు డైరెక్ట్గా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ జరిపించవలసిందిగా ఆంధ్రదేశ ముఖ్యమంత్రి అలాగే ప్రధానమంత్రి వర్యులకు విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క దేశ ఎలక్షన్ కమిషన్ వారికి, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తి చేస్తూ భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యం. నమస్కారం.